Praise lord. క్రీస్తునందు ప్రియులారా, పరమ రక్షకుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన పరిశుద్ధ నామంలో ఈ ఉదయకాలపు దేవుని యొక్క పరిశుద్ధమైనటువంటి వాక్యమును ధ్యానించడానికి ఆసక్తితో ఈ కార్యక్రమాన్ని క్రమం తప్పకుండా వీక్షిస్తున్నటువంటి నా ప్రియ దేవుని బిడలారా, యేసయ్య ప్రశస్త నామంలో మీ అందరికీ శుభాలు తెలియజేస్తూ ఉన్నాను. అందరికీ ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. బాగున్నారా ప్రియులారా? నేటి ఉదయకాల సమయంలో దేవుని వాక్యాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. మలాకీ గ్రంథము నుండి 4వ అధ్యాయము 2వ వచనాన్ని మనం చదువుకుందాం. అయితే నా నామమందు భయభక్తులు గలవారగు మీకు నీతి సూర్యుడు ఉదయించును, అతని రెక్కలు ఆరోగ్యము కలుగు చేయును. గనుక మీరు బయలుదేరి క్రొవ్విన దూడలు గంతులు వేయనట్లు గంతులు వేయుదురు. ఈ శ్రేష్టమైన వాగ్దానాన్ని నేటి ఉదయకాల సమయంలో మనందరి జీవితంలో ప్రభు నెరవేర్చునుగాక. మలాకీ ప్రవక్త ఇశ్రాయేలీయులను ఉద్దేశించి ఒక శ్రేష్టమైనటువంటి ఆశీర్వాదపు వచనాన్ని పలుకుతూ ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం ప్రియులారా. దేవుని యందు భయభక్తులు కలిగి ఉండటం అనేది క్రైస్తవుని యొక్క జీవితంలో చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయమై ఉన్నది ప్రియులారా. ఎందరైతే దేవుని విషయములో భయము మరియు భక్తిని కలిగి ఉంటారో వారి జీవితాల్లో దేవాతి దేవుడు తన శ్రేష్టమైన ఈవులను, తన శ్రేష్టమైన ఆశీర్వాదాల్ని ఎప్పుడూ కూడా పుష్కలంగా సమృద్ధిగా అనుగ్రహించడానికి ఎల్లప్పుడూ కూడా ఆయన సిద్ధంగా ఉన్నాడు అనటానికి ఈ మాటను మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు ఆయన ఎంతటి ప్రేమ కలిగినటువంటి దేవుడై ఉన్నాడో మనకు తెలుస్తుంది ప్రియులారా. మనం గమనిస్తున్నప్పుడు నీతి సూర్యుడు అనగా మన జీవితాల్లో ఉదయించినప్పుడు జరిగే గొప్ప ఆశీర్వాదం ఏంటో తెలుసునా? నీతి సూర్యుడి యొక్క కాంతి మన జీవితాల్లో ప్రకాశించినప్పుడు కలిగే లాభం ఏంటో తెలుసునా ప్రియులారా? మూడు ప్రాముఖ్యమైన విషయాలు మనకు కనిపిస్తాయి. మొదటి విషయాన్ని మనం గమనిస్తే మలాకీ గ్రంథములోనే ఆ 4వ అధ్యాయం 2వ వచనాన్ని మనం చూస్తున్నప్పుడు ఆరోగ్యము కలుగును అని అంటున్నాడు ఆయన.
ప్రియులారా, మానవ జీవితంలో ఆరోగ్యం చాలా ప్రాముఖ్యమైనటువంటిది. ఈరోజు ఆరోగ్యం కావాలని చేయని వ్యాయామాలు లేవు, చేయని ప్రయత్నాలు లేవు. ప్రియులారా, ఎన్ని వ్యాయామాలు చేసినా, ఎన్ని ప్రయత్నాలు చేసినా మనుష్యుడు ఏదో కారణాన్ని బట్టి తన అనారోగ్య పరిస్థితులలో నలిగిపోతూ ఉన్నాడు. ఏదో ఒక విధము చేత రోగము తన జీవితంలో ప్రవేశించి సతమత పడుతున్నటువంటి పరిస్థితులను మనం చూస్తూ ఉన్నాం. ఏ హాస్పిటల్లో చూసినా భయంకరమైనటువంటి వ్యాధిగ్రస్తులు రోగాలతో బాధపడుతున్నారు. ప్రియులారా, ఈ దినాన్న నీ జీవితంలో గనక దేవుని ఎడల భయభక్తులను కలుగుంటే ఆయన కాంతి, ఆయన ప్రకాశవంతమైన వెలుగు మన జీవితాల్లో ప్రకాశించబడుతుంది. తద్వారా ప్రభు అంటున్నాడు, నేను మీకు ఆరోగ్యమును కలుగజేసేదనని. ప్రియులారా, ఈ దినాన్న ఎన్నుంటేం లాభం అండి? ఆరోగ్యం చాలా ప్రాముఖ్యమైనది. ఆరోగ్యాన్ని కోట్లతో మనం కొనలేం, కానీ ప్రభు అంటున్నాడు, నేను మీకు ఆరోగ్యాన్ని కలగజేస్తానని. ప్రియులారా, దేవుని యొక్క ఆ కాంతి అనగా ప్రియులారా, నీతి సూర్యుని యొక్క కాంతి ఎవరి జీవితాలలో అయితే ప్రకాశిస్తుందో, రెండవదిగా మనం చూస్తే ప్రియులారా, మన దేవుని యొక్క మాటలో ఒక శ్రేష్టమైనటువంటి మాట ఉంది. అధికారము లేదా పాపపు దాస్యము నుండి మనకు విడుదలను అనుగ్రహిస్తాడు. ఇది నాన్న మనం చూస్తే పాపము అధికారం మనకి రాజ్యమేలతా ఉంది మనుషుల మీద. దీని నుండి విమోచించేవాడు ప్రభువే. ఇది నా నీ జీవితంలో భయంకరమైన ఏదైనా నీ జీవితంలో పాపం ఉన్నట్లయితే ప్రభువా నీవు నన్ను జ్ఞాపకం చేసుకో అన్నప్పుడు ఆయన ఆ భయంకరమైన పరిస్థితి నుండి కూడా ఆయన విడిపించగలడు. మూడోది మనం చూస్తే ప్రియులారా, క్రొవ్విన దూడలు గంతులు వేయునట్లు మీరు గంతులు వేయుదురు అన్నటువంటి విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. ప్రియులారా, మనం అంతా ఏంటలా గంతులు వేస్తున్నామంటే సంతోషంగా ఉన్నానండి, అందుకే గంతులు వేసాను అంటాడు ప్రియులారా. అంటే సంతోషముగా ఉన్న వ్యక్తి గంతులు వేస్తాడనమాట. ఇది నాన్న అటువంటి ఆ శ్రేష్టమైన అనుభవాన్ని ప్రభు మనకిస్తాడు. ఈ ఉదయకాల సమయంలో దేవుని బిడ్డ దేవుని యందు భయభక్తులు కలుగునటువంటి ఏంటో తెలుసున, ఆయన మాట వినటమే, ఆయనకు లోబడి ఉండటమే, ఆయన చేయవద్దు అని పని చేయకుండా ఉండటమే, ఆయన చేయమన్న పని చేయడమే. ప్రియులారా, దేవుని యందు భయభక్తులు కలుగుండడం ద్వారా మనము పాపము కూడా చేయం. ఇది నాన్న ఆయనకు లోబడిన వారంగా, ఆయనకు భయభక్తులు కనపరిచిన వారంగా ఉంటూ ఆయన ఇచ్చే ఆరోగ్యం, ఆయన ఇచ్చే విడుదల, ఆయన ఇచ్చే సంతోషాన్ని మనమందరం పొందుకుందాం. దేవుడి మాటలు దీవించునుగాక. పరిశుద్ధుడు అయిన తండ్రి, ఈ ఉదయకాల సమయంలో మూడు ప్రాముఖ్యమైన విషయాలు మాకు తెలియజేసినందుకే వందనాలు. ఈ మాటలు వినిన నీ ప్రియ బిడ్డల జీవితాలు ఎవరైతే అనారోగ్యంగా ఉన్నారో నజరేయుడైన యేసు నామములో వారికి సంపూర్ణమైన ఆరోగ్యం కలుగునుగాక తండ్రి. పాపము నుండి విడుదల దయచేయండి దేవా. అంత మాత్రమే కాదు నాయన, సంతోషాన్ని నీ బిడ్డలకు దయచేయండి. యేసు నామం పేరిట అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. May God bless you.